నమస్తే అన్న, అందరికీ నమస్కారం. మిడిల్ ఈస్ట్లో ఇజ్రాయిల్ మరియు ఇరాన్ మధ్య యుద్ధం ముగిసిన తర్వాత ఆయా విమాన కంపెనీలు మనం చూసుకుంటే ప్రయాణికులకు శుభవార్త చెబుతూ ఉన్నాయి. ఇప్పటికే కొన్ని విమానాలు క్యాన్సిల్ అయిన తర్వాత రీషెడ్యూల్ చేస్తూ ఉన్నాము, సాధారణ విమానాలు తిరుగుతూ ఉన్నాయని చెప్పేసి కువైట్లోని ఆయా విమాన కంపెనీలు కానీ, ఖతార్ కానీ, లేకపోతే యుఏఈ కానీ, ఒమన్ కానీ, బహ్రెయిన్ కానీ, సౌదీలో ఉన్న పలు విమానయాన కంపెనీలు తమ యొక్క ప్రయాణికులకు సమాచారాన్ని చేరవేస్తూ ఉన్నాయి. తాజాగా కువైట్ ఎయిర్వేస్ తన షెడ్యూల్ చేసిన విమానాలు సాధారణంగా మరియు షెడ్యూల్ ప్రకారం నడుపుతూ ఉన్నట్లు ప్రకటించింది. గత కొన్ని రోజులుగా కొన్ని విమానాలను తాత్కాలికంగా నిలిపివేసిన తర్వాత ప్రయాణికులందరికీ అత్యున్నత ప్రమాణాలతో కూడిన భద్రత మరియు సౌకర్యాన్ని అందించడానికి కంపెనీ తన యొక్క నిబద్ధతను ధృవీకరించింది. ప్రస్తుతం కువైట్ ఎయిర్వేస్ అన్ని విమానాలు నడుపుతూ ఉంది. ఏదైతే షెడ్యూల్ చేయబడిన విమానాలు ఉన్నాయో ఆ యొక్క విమానాలు మేము యథాతథంగా నడుపుతూ ఉన్నాము. అలాగే కొన్ని విమానాలు నిలిపివేశామని చెప్పేసి తాత్కాలికంగా నిలిపివేసిన తర్వాత ఆ యొక్క విమానాలు మళ్ళీ తిరిగి ప్రారంభించామని చెప్పేసి కువైట్ ఎయిర్వేస్ ప్రకటించింది. కాబట్టి కువైట్ ఎయిర్వేస్ ద్వారా ఎవరైతే ఇండియాకు వస్తూ ఉన్నారో విమానాలు సాధారణంగా నడుపుతూ ఉన్నారో, కాబట్టి ఎవరైతే ఇండియాకు వస్తూ ఉన్న భారతీయులకు అలాగే ఇతర దేశాలకు సంబంధించిన ప్రయాణికులకు శుభవార్తని చెప్పుకోవచ్చు. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.